హాయ్, హలో, నమస్తే. నేను ఏకే యాడ్స్ నుండి కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కృష్ణవరం గ్రామం నేషనల్ హైవే రోడ్డుకు చేర్చి టోల్గేట్ దగ్గరలో ఉన్న శిశు ఆధార్ నమోదు కేంద్రం వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ఆధార్ కేంద్రం వద్ద ఆధార్ కార్డులో ఉన్న పేర్లు అవి మార్పులు చేయడమే కాకుండా అలాగే శిశువులకు సంబంధించిన ఆధార్ కార్డులో కూడా చాలా తక్కువ సమయంలో ఈ యొక్క ఆధార్ కార్డులు ఇస్తున్నారంటూ పలువురు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఏదైతే ఆధార్ సెంటర్ ఉందో దానికి సంబంధించి ఇక్కడ వీళ్ళు చేస్తున్న సర్వీసులు ఏంటి తదితర అంశాలన్నీ కూడా మనం వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు ఇక్కడ ఆధార్ సెంటర్లో ఎవరైతే యజమాని ఉన్నారో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
నా పేరు ఎం ప్రసాద్ అండి.
మీ ఆధార్ సర్వీస్ సెంటర్లో ఏమేమి సర్వీసులు అందిస్తున్నారో, అలాగే మీ ఆధార్ సర్వీస్ సెంటర్లో శిశు ఆధార్ నమోదు ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా త్వరితగతిన చేస్తున్నారని పలువురు తెలపడం జరిగింది. ఈ కోవలో మేము ఇక్కడ రావడం జరిగింది. మీ ఆధార్ సెంటర్లో ఉండే సర్వీసులు ఏంటి? శిశు ఆధార్ నమోదు కేంద్రంలో ఉండే సర్వీసులు ఏంటి? దీనికి సంబంధించి మీరు ఏమేమి సర్వీసులు అందిస్తున్నారు?
మొదటగా సార్ ఇప్పుడు ఇప్పుడు శిశు ఆధార్ అంటే ఎవరైతే జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్తగా ఆధార్ అనేది నమోదు చేయడం జరుగుతుంది. సో మా దగ్గర ఏంటంటే విత్ ఇన్ టూ డేస్లో మేము నమోదు చేసినటువంటి రెండు రోజుల్లోనే మేము వాళ్ళకి ఆధార్ కార్డు అనేది జనరేట్ అయిపోతుంది.
ఓకే.
అలాగే ఎవరన్నా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి అడ్రస్ మార్చుకోవాలన్నా సరే సో వాళ్ళకి ఎటువంటి కష్టం లేకుండా ఏదైతే సంతకాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మేమే చూసుకొని మేమే చేయించి సో వాళ్ళకి
అంటే అంటే యాక్చువల్గా ఇక్కడ చాలామంది విలేజ్ పీపుల్ ఉంటారు. అంటే ఈ యొక్క కృష్ణవరం గ్రామానికి సంబంధించి చుట్టుపక్కల సోమవారం అయితేనే, ఎర్రవరం అయితేనే, ఇలాగా రామవరం అయితేనే, బూరుగుపూడి అయితేనే, ఇలాంటి చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నాయి.
అవును సార్.
ఇంకా లోపల చాలా పల్లెటూర్లు ఉన్నాయి. వాళ్ళకు చాలా వరకు ఈ యొక్క ఆధార్ కార్డు ఎలా చేయించుకోవాలి, ఏంటి, దీనికి భారీ ఎత్తున అమౌంట్లు అవుతాయి అన్న ఒక అపోహలో ఉన్నారు. దానికి సంబంధించి మీరు ఏమంటారు?
లేదు సార్, వాళ్ళు ఒకవేళ తిరిగి ఖర్చు పెడితే, ఒకవేళ వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే కనుక వాళ్ళు తిరిగి, సో వాళ్ళకి వెయ్యి రూపాయలు కాకుండా ఒక ఇంకా తక్కువలోనే వాళ్ళు తిరిగి ఎంత డబ్బులు అయితే ఖర్చు పెడతారో ఆ సంతకాలు కానీ వీటికని వాటికని, సో అటువంటి ఖర్చులు ఏమి లేకుండా, అటువంటి ఇదేం లేకుండా వాళ్ళకి తక్కువ డబ్బులతోనే, ఎందుకంటే కష్టపడే వాళ్ళు కాబట్టి వాళ్ళకి తక్కువ డబ్బుల్లోనే మేము అయ్యేటట్టు అనేది వాళ్ళకి మేము చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి వాళ్ళు పలానా దిక్కు వెళ్ళాలా, ఎందుకంటే తెలియదు వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలన్నది. సో అటువంటివన్నీ మేమే తిరిగి అటువంటివన్నీ మేమే కలెక్ట్ చేసి వాళ్ళ ఆధార్ అడ్రస్ అప్డేట్ అన్నా సరే, లేదంటే చిన్నపిల్లలకి ఆధార్ కార్డు చేయడం అన్నా సరే చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా మా సర్వీసులు, సో మీ సేవా సర్వీసులు మేము అందిస్తూ ఉన్నాం. ఒకసారి పేపరు మీ సేవా సర్వీసులు కూడా మేము అందిస్తూ ఉన్నాం. మీ సేవా సర్వీసులు ఎన్ని అయితే ఉన్నాయో, సో ఈ క్యాస్ట్ సర్టిఫికేట్లని, ఇన్కమ్ సర్టిఫికేట్లని, లేదంటే ఇంకా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లని కానీ, ఇలాగా ఇంకా వన్ బీలని, ఈసీలని, ఇటువంటి ఏదైతే మీ సేవా సర్వీసులు ఉన్నాయో ప్రతి ఒక్క సర్వీస్ అనేది మేము రిజి రిజిస్ట్రేషన్ కాదండి, ఓన్లీ ఈ మీ సేవ సంబంధించింది.
అంటే రిజిస్ట్రేషన్స్ కూడా ఈ సేవలో అవుతున్నాయా?
రిజిస్ట్రేషన్ అనేది రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలా. సో ఇది మీ సేవకు సంబంధించిన ఏదైతే వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాలు బట్టి చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా వాళ్ళకైనా వాటర్ ఐడి కార్డ్స్ కొత్తగా పెట్టుకోవాలన్నా సరే, లేదు వాటర్ ఐడి కార్డు పోయి ఒక మళ్ళీ వాళ్ళు తిరిగి తీసుకోవాలన్నా సరే, సో అది కూడా మేము వాళ్ళకి సకాలంలోనే అవన్నీ కూడా బాధ్యత అంతా కూడా మేమే భరించి అది ఎలా చేసుకోవాలో వాళ్ళకి ఒక సలహా కూడా చెప్పడం అయితే జరుగుతుంది.
ఓకే ఓకే
అలాగే ఎవరికన్నా లోన్ పెట్టుకోవడానికి ఈసీలు కావాల్సి వచ్చిన ఈసీ అనేది కూడా అది మేమే వాళ్ళకి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళకుండా మేమే ఇవ్వడం జరుగుతుంది బ్యాంక్లో లోన్ పెట్టుకోవడానికి. తర్వాత ఏదైనా సరే డబ్బులు తీసుకోవాలన్నా బ్యాంక్ నుండి ఉపాధి హామీ డబ్బులన్నా, లేదంటే ఇంకా బ్యాంక్లో వేరే వేరే డబ్బులు పడ్డా తీసుకోవాలన్నా సరే, సో అవి కూడా మేము ఒక తంబ వేయించుకొని వాళ్ళ చేత మరి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరికన్నా సరే బ్యాంక్ గవర్నమెంట్ నుంచి డబ్బులు పడతలేదు మాకంటే కనుక, సో వాళ్ళకి ఏదైతే బ్యాంక్ ఎన్పిసిఐ లింక్ ఉందో, ఇంతకుముందు బ్యాంకుల చుట్టూరు తిరగవలసి వచ్చింది దాని గురించి, సో అటువంటి తిరిగి పని లేకుండా ఆ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మనమే చేయడం జరుగుతుంది.
ఓకే.
ఒక కస్టమర్ ఫోను ఆధార్ కార్డు పట్టుకొస్తే మేమే
అంటే కుల ధృవీకరణ పత్రాలు అవి,
కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ అవన్నీ కూడా మేమే చేస్తాం.
ఇన్కమ్.
ఇన్కమ్, క్యాస్ట్, రాబడి ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రము, లేదంటే ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ ఉంటాయి. అలాగే కరెంటు బిల్లు, కరెంటు బిల్లు కూడా మేము మేమే కట్టించుకోవడం జరుగుతుంది.
అలాగే నాన్ లోకల్ అంటే ఇంటర్నేషనల్ వైజ్గా క్యాష్ వస్తే అది ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి మనీ.
ఏదన్నా మనీ ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుద్ది.
ఉమ్, ఉమ్,
ఎవరన్నా విదేశాలు వెళ్ళాలనుకుంటే వాళ్ళు పాస్పోర్ట్ పాస్పోర్ట్ పెట్టుకోవాలంటే పాస్పోర్ట్ కూడా మేము అప్లై చేస్తాం.
ఉమ్,
సో అది ఎక్కడికి వెళ్ళాలో ఆ ఏజెంట్లతో కూడా మేము మాట్లాడతాం.
ఉమ్,
సో ఎవరికన్నా డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే కనుక అది కూడా మేమే పెడతాం.
ఉమ్.
అది మేమే పెట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలాగైతే మార్గం ఆ మార్గం గురించి వాళ్ళకి మేము చెప్పడం అనేది జరుగుతుంది సార్.
అలాగే ఇప్పుడు మీరు ఏదైతే ఈ యొక్క ఇచ్చేస్తున్నారో దానికి సంబంధించి చాలా చోట్ల మేము విన్నది ఏంటంటే ఎక్కువ సొమ్ములు క్యారీ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. కానీ మీ దగ్గర అటువంటి విధంగా లేదు, అందరికీ అందుబాటు రేట్లలో ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు?
ఇప్పుడు ఏంటంటే సార్, ఒక కస్టమర్కి వచ్చి ఆ ప్రాసెస్ తెలియనప్పుడు ఆ డబ్బులు అనేది ఖర్చు పెట్టవలసి వస్తుంది. మేము ఎలా అంటే ముందు ప్రాసెస్ చెప్తామండి వాళ్ళకి, ఏ విధంగా వెళ్తే బాగుంటుందో చెప్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కస్టమర్ ఆ విధంగా వెళ్ళి చేయించుకోగలిగితే ఆ డబ్బులు అనేది మేమేమో మాకు సంబంధం లేదు.
ఓకే.
సో అదే మీరు చేయండి అంటే ఆ డబ్బులు ఇచ్చుకొని మేమే ఆ పనులన్నీ పూర్తి చేస్తాం.
ఉమ్,
అంతే తప్ప కస్టమర్కి రాగానే మాత్రం మీకు ఎంత అయిపోద్ది అంత అయిపోద్ది అని అయితే చెప్పం.
ఉమ్,
కస్టమర్కి వెళ్ళే మార్గం చెప్తాం, పలానా దిక్కు వెళ్ళాలా, పలానా చోటకి వెళ్ళి సంతకం పెట్టించి రావాలా, పలానా దిక్కు వెళ్ళి నోటరీ చేయించి రావాలా.
ఉమ్, ఓకే.
సో ఇటువంటివన్నీ చేయగలిగి మీరు చేయిస్తే ఓకే. సో అవే మేము చేయించాలంటే కనుక ఆ డబ్బులే మాకు ఇవ్వండి, మేమే తిరిగి చేయిస్తామని కస్టమర్కి ఆ సలహా అనేది మేము చెప్తాం. ఆయన చేయించుకున్న కొంతమంది అలా చేయించుకొచ్చారు, కొంతమంది మా చేతే చేయించు మమ్మల్ని చేయమన్నారు.
ఓకే.
ఓకే,
చాలా చోట్ల ఏదైతే ఆధార్ లింక్ కానీ, అలాగే బ్యా అదే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధార్ లింక్ కానీ, ఫోన్ నెంబర్ లింక్ కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించి నేమ్ చేంజ్ కానీ ఇలాంటివి చేసినప్పుడు చాలా చాలా వ్యవధి జరుగుతుంది. అంటే ఎక్కువ టైము తీసుకుంటున్నారు. కానీ పలానా కృష్ణవరం దగ్గర ఉన్న ఆధార్ సెంటర్, ఈ మీ సెంటర్ ఇది జీవన్ జ్యోతి డిజిటల్ సర్వీస్ ఏదైతే ఉందో మీ దగ్గర చాలా స్పీడ్గా చేస్తున్నారు అంటున్నారు.
అవును.
అది ఎలా పాసిబిలిటీ అవుతుంది?
ఏదన్నా ఒక ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ చేపిస్తే కనుక మూడు రోజులు పడుతుంది ఎవరికి. సో మా దగ్గర మేము ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ చేస్తే కనుక within one hour within one అవర్లో లింక్ అయిపోయి సో న్యూ కార్డు కూడా వాళ్ళకి మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
విత్ ఇన్ వన్ అవర్లో కూడా లింక్ అయిపోద్దండి
ఓకే.
ఈ ఆధార్ కార్డుకి సంబంధించింది.
ఇవే కాకుండా ఇంకేమైనా సర్వీసెస్ ఉన్నాయా?
మేము ప్రతి ఎటువంటి వెహికల్ కన్నా సరే ఫాస్టాగ్ వేస్తాం.
ఓకే.
కార్ల దగ్గర నుంచి బట్టి లారీస్ కానీ, బస్సులు కానీ, క్రెయిన్స్ కానీ, వేటికన్నా సరే ప్రతి కంపెనీ ఫాస్టాగ్ కూడా మేము వాటికి చేస్తాం.
Okay.
సో ప్రతి బ్రేక్స్ కానీ ఇలా ఆర్టీఏ సర్వీస్ అన్ని కూడా మేము ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో మేము చేస్తూ ఉంటాం.
Okay okay thank you.
Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కృష్ణవరం గ్రామం ఎదురుగా, అంటే ఏదైతే నేషనల్ హైవే రోడ్డు ఉందో దానికి సంబంధించి దాని ప్రక్కనే టోల్ గేటుకు దగ్గరలో ఈ యొక్క శిశు ఆధార్ నమోదు కేంద్రం జీవన్ జ్యోతి డిజిటల్ సర్వీసెస్ ఉన్నాయో ఇక్కడ ఈ యొక్క ఆధార్ కార్డులే కాకుండా, డ్రైవింగ్ లైసెన్స్లే కాకుండా, ఫాస్టాగ్లే కాకుండా ఇలాగ అనేక అనేక సొల్యూషన్స్ చెప్పడం, అలాగే అనేక రకాల సర్వీసులు అందించడం కూడా ఈ యొక్క మీ సేవా కేంద్రం వద్ద జరుగుతున్నాయి. అయితే ఇది మాకు ఆ నోట ఈ నోట అధికార న్యూస్కు చేరడంతో ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో ఏకే యాడ్స్ అని చెప్పేసి కొత్తగా ప్రారంభించిన అధికార్ బ్లాక్స్ సంబంధించి ఈ యొక్క ఆధార్ నమోదు కేంద్రానికి వచ్చి వీరిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలైతే మాత్రం ఈ యొక్క కేంద్రానికి వచ్చి వాళ్ళు సర్వీసులు ఉపయోగించుకోవడమే కాకుండా ఈ సర్వీస్ సెంటర్ కోసం మన అధికార్ న్యూస్కి అలాగే అధికార్ యాడ్స్కి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఇక్కడికి వచ్చి వీడిని ఏమేమి సర్వీసులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, ఎంత త్వరితగతిన వీళ్ళు ఆ సర్వీసులు ప్రజలకు అందిస్తున్నారు అనేది తెలియజేయడంలో భాగంగానే ఇక్కడికి మనం రావడం జరిగింది. Thank you, thank you very much.